Hi viewers, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి. గత 32 సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష శాస్త్రం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్న శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. లక్ష్మీ గణపతిరావు గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ న్యూమరాలజిస్ట్ కూడా. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, గోమేధికాన్ని heat చేస్తే వెయిట్ తగ్గిపోతుంది అని నేను విన్నాను, నిజమేనా?
అవును, నిజమేనండి. అంటే వెయిట్ తగ్గిపోతుందంటే ఒకటేసారి క్యారెట్లు తగ్గిపోదు. దాంట్లో ఏముంటుందంటే ఎందుకు తగ్గుతుంది గోమేధికం అనేది మనం తెలుసుకోవాలి. మిగతా రత్నాలు అంత తొందరగా వెయిట్ లాస్ కావు, గోమేధికం మాత్రం తొందరగా వెయిట్ లాస్ అవ్వడానికి కారణం ఏంటి అంటే అది నిజమైన గోమేధికం అయితే మాత్రం వెయిట్ లాస్ అవుతుంది నిజమైంది అయితే.
అవుతుంది.
ఒకవేళ ఇమిటేషన్ అయితే అది వేరేలా ఉంటుంది కాబట్టి దాంట్లో కరగదు. అంటే హీట్ అంటే ఇప్పుడు వేడి చేసేసి పొగలో వేడి అని కాదు, కొంచెం వేడి టెంపరేచర్ మీద పెట్టినట్టయితే ఎక్కువసేపు అంటే గోమేధికంలో ఏమేమి ఉంటాయి అందులో ఉండేవి అనేది మనం తీసుకున్నట్లయితే దాంట్లో సున్నం ఉంటుంది. గోమేధికం అంటే భూమి పొరలో పుడుతుంది కదా, సున్నం ఉంటుంది. తర్వాత అల్యూమినియం ఉంటుంది దాంట్లో. అది కొంచెం హీట్కి బెండ్ అవుతుంటుంది, కరిగిపోతుంది. సున్నం ఏమవుతుందంటే వైబ్రేట్ అయిపోతుంది, అంటే ఆవిరైపోయి కొంత పొగ పోతుంది, కొంచెం కార్బన్ డైఆక్సైడ్ ఆక్సైడ్ పోతుంది, కార్బన్ మిగులుతుంది, దాంట్లో కొంచెం తగ్గుతుంటుంది. అంటే ఇట్లా ఏమైపోతుందంటే ఈ సున్నము ప్లస్ అల్యూమినియం మిక్సింగ్తో ఉంటుంది కాబట్టి అది భూమిలో పొరలో పుడుతుంది కాబట్టి అది వెయిట్లో కొంత లాస్ లైట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4 క్యారెట్ గోమేధికాన్ని తీసుకున్నారు, మీరు కొంచెం హీట్ చేశారనుకోండి, ఆ హీట్ చేసినట్టయితే దాంట్లో 4 క్యారెట్స్ కదా ఒక పావు క్యారెట్ తగ్గుతుంది, అంటే సెంట్స్లో తగ్గుతుంది, ఒక 5 సెంట్లు 6 సెంట్లు తగ్గిపోతుంది. అట్లా వెయిట్ లాస్ అవుతుందంటే అవుతుంది అని అవుతుంది. అది కాకుండా కొంచెం బాగా హీట్ చేసి ఎక్కువ హీట్ అయిపోయినట్టయితే కొంచెం బ్లాకిష్గా కలర్లో కూడా కొంత మార్పు వచ్చేటువంటి అవకాశాలు కొంత ఉంటాయి. ఈ రెండు రకాల లక్షణాలు కొంచెం ఆ గోమేధికాలు ఉంటాయా అంటే మీరు విన్నది కరెక్టే, ఆ వెయిట్ లాస్ అవుతుంది, కొంచెం రంగు మారినట్టుగా కూడా కనిపిస్తుంటుంది, కానీ ఓవర్ లాస్ అనేది కాదు.
ఓకే.
నవరత్నాలలో ఈ గోమేధికాన్ని కూడా ఎక్కువగా ధరిస్తూ ఉంటారు.
అవును, చాలా చాలా
జనరల్గా మనం చూస్తూ ఉంటాం. అంటే జాతకరీత్యా ధరించాలా, ఎవరు ధరిస్తే మంచిది అని చెప్తారు?
ఎక్కువగా జాతకరీత్యా ధరించుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆరుద్ర నక్షత్రం, స్వాతి నక్షత్రం, తర్వాత శతభిష నక్షత్రం. అంటే వీళ్ళు రాహు మహర్దశలో పుట్టినటువంటి వాళ్ళు. జనరల్గా మనం పంచాంగాలు చూసినా ఎక్కడ చూసినా ఈ ఆరుద్ర, స్వాతి, ఈ శతభిష నక్షత్రం వాళ్ళు గోమేధికాన్ని ధరించవచ్చు అని చెప్తూ ఉండడం, దాన్ని చూసి అలాగే ధరించుకునే వాళ్ళు ధరించుకుంటున్నారు. అలా కాకుండా రాహు ఎవరికైతే లగ్నాత్తు మూడో ఇంట్లో ఉంటాడో, లాభంలో ఉంటాడో వాళ్ళు ధరించినా కూడా కోటీశ్వరులు అయిపోతారు. ఈ రాహు ఈ యొక్క అధిపతి రాక్షసుడు, అంటే మనం ఏమంటాడు రాహు, ఓకే, ఈ గోమేధికానికి అధిపతి ఎవరంటే రాహు. సో కాబట్టి ఆ రాహు అంటే హాఫ్ బాడీ కూడా, అంటే తలా తోక, కేతువు సగం రాహు సగం కదా. సో అంటే ఎవరైతే ఇలా తలా తోక లేకుండా రకరకాల ఆలోచిస్తుంటారో, అరే ఓ స్టాండర్డ్ మైండ్ పెట్టుకోరా, పికిల్ మైండ్ పెట్టుకోరా అంటుంటున్నాం కదా, అలాంటి పికిల్ మైండ్ తగ్గాలన్న వాళ్ళు కూడా gomedhikam పెట్టుకుంటే పికిల్ మైండ్ తగ్గుతుంది. అంటే కొంచెం స్టాండర్డ్ మైండ్లోకి వస్తారు. పొద్దున అవును నేను ఆ కంపెనీలో అప్లై చేయాలా, దీనికి అప్లై చేయాలా అంటుంటారు. అప్లై చేసామని ఫారెన్ వెళ్తే బాగుంటుందా, పోనీ ఇండియాలో ఉండాలా, ఏదో ఒకటి ఆలోచించరా, నువ్వు ఏమనుకుని నిర్ణయించు. అలాంటి నిర్ణయ శక్తి కోల్పోయిన వాళ్ళు, ఒకదాన్ని 10 సార్లు ఆలోచించేటువంటి వాళ్ళు కూడా gomedhikam ధరించవచ్చు. ఇది కాకుండా భూత బాధలు, చేత బాధ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అంటే ఇప్పుడు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే సామెత మనం చాలాసార్లు వింటుంటాం కదా. సో ఎవరైనా భూత బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఈ రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఇది కనుక ధరించినట్టయితే వేరే భూతం దగ్గర రాదు. అంటే చాతబళ్ళు మంత్రాలు వీళ్ళ మీద పనిచేయవు. ఇప్పుడు కొంతమంది కొన్ని దర్గాల దగ్గర అక్కడ కొంత ముస్లిమ్స్ ఏం చేస్తుంటారంటే ఈ మాల వేసి కూర్చోబెట్టి దర్గాల దగ్గర మంత్రాలు చదివి ఆవు ఆవు అంటుంటే ఏదో కూర్చోబెడితే వీళ్ళు ఇలా సెగ ఊగుతున్నట్టుగా చూపిస్తుంటారు. అయితే అలాంటి వాళ్ళ దగ్గరికి ఈ gomedhikam ధరించిన వాడు వెళ్ళి కూర్చుని ఏం తెలియనట్టుగా కూర్చుంటే వీడు మంత్రం చేస్తే పాటించు వాళ్ళు గుర్తుపడతారు. గుర్తుపట్టి ఏం చేస్తారంటే మంత్రం చేసేవాళ్ళు ఇలా వీడు వేస్తున్నప్పుడు చూసి వీడికి ఏంటి, వీడికి నా మంత్రం పారటలేదని అటు ఇటు చూస్తారు. వీడికి ఏదో ఉన్నట్టుంది బాబు, నువ్వు ఆ ఉంగరం తీసి బయట పెట్టి అంటారు. ఆ తర్వాత అవుతుంది. అంటే ఖచ్చితంగా ఈ పవర్ అంతటి అంటే భూత బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఇంట్లో మాకేదో దిష్టి తగిలింది, నజర్ తగిలింది, పీడ ఉంది, మేము తట్టుకోలేకపోతున్నాం సార్ అని బాధపడేటువంటి వాళ్ళు కూడా ఈ గోమేధికాన్ని ధరించవచ్చు. అంటే ఎవరెవరు ధరించాలంటే gomedhikam ఉన్మాదాల్ని, పిచ్చిల్ని కంట్రోల్ చేస్తుంది, పికిల్ మైండ్ని కంట్రోల్ చేస్తుంది, స్టాండర్డ్ మైండ్ని ఇస్తుంది. తర్వాత ఎప్పుడైతే స్థిరత్వం వస్తాడో మనిషి ఆటోమేటిక్గా అన్నిట్లలో ఎదుగుతుంటాడు, స్థిర నిర్ణయాలు తీసుకుంటాడు, భూత బాధ అనే భయాలు ఉండవు కాబట్టి మనోధైర్యంతో ఉంటాడు, వాడికి ఎలాంటి ప్రమాదాలు రావు. కాబట్టి చాలా మంచి రాయి ఇది gomedhikam ధరించడం మంచి మంచి క్వాలిటీ. కేవలం ఆ నక్షత్రాల వాళ్ళే కాదు, మిగతా వాళ్ళకు కూడా ఇలాంటి బాధలు ఎవరైనా ఉన్నా వ్యాపారంలో ఇస్తారు. ఇంకోటి ఇంకా చెప్పాలంటే gomedhikam ఇప్పుడు మనం <clears throat> అన్ని గ్రహాలు నవగ్రహాల్లో రాహుగ్రహం గురు ఏంటంటే ఛాయాగ్రహం.
ఒక సాలిడ్ గ్రహం కాదు, కనిపించదు, ఛాయాగ్రహం అది. రాహుకేతులు ఛాయాగ్రహాలు. అంటే ఎవరికైనా విదేశీ యోగా పిచ్చినప్పుడు, అంటే సార్ 3 సార్లు వీసాకి వెళ్ళాను సార్ నాకు రాలేదు, 4 సార్లు ఇంతకుముందు నేను లాస్ట్ టైం కూడా నేను నా 6JVR అనేది కేవలం ఈ షోరూము ఆస్ట్రాలజీ చెప్పడము, ఈ 6JVR ల్యాబే కాకుండా నా 6JVR channel అనేది కూడా ఉంది కాబట్టి నా ఛానల్ ద్వారా కూడా నేను ఎంతోమందికి నేను చెప్పాను గతంలో, ఎవరికైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటుంటారో వాళ్ళకి వీసా దొరకట్లేదు, రిజెక్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి అంటే 3 టైమ్స్ ట్రై చేసి కుదరలేదన్న వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చాక gomedhikam ధరించాక నేను సక్సెస్ అయ్యాను వెళ్ళాను అనే వాళ్ళని కూడా చాలామందిని నేను చూశాను అనమాట. అంటే వాళ్ళు వచ్చి చెప్తారు మాకు సార్ సక్సెస్ అయిపోయింది మీ దేవల్ల ఇది పెట్టుకున్నాక బాగుంది అని. సో అంటే నేను చెప్తాను అది నా వల్ల కాదు, సహజమైన రాయి పెట్టుకున్న వల్ల అయింది నీకు అని, అంతే కదా. అదేదో ఇమిటేషన్ రాయో చైనా మేడ్ రాయో పెట్టుకున్నట్టయితే ఎలా జరుగుతుంది కదా. సో నిజమైన రాయిని మనం ఈజీగా ల్యాబ్ టెస్ట్ ద్వారా అతి సులువుగా మనం ఈజీగా టెస్ట్ చేసేయచ్చు. ఎందుకంటే దాని హార్డ్నెస్ డిపెండ్ ఆన్ హార్డ్నెస్. నేను ప్రతి స్టోన్ చెప్తున్నా, హార్డ్నెస్ చూడండి 7 or 7+, 7+లో 1.5 నుంచి వరకు కూడా 7, 7.1, 7.15 అంతవరకు కూడా దాని యొక్క హార్డ్నెస్ అనేది ఉండొచ్చు అనమాట. సో తర్వాత దాని గ్రావిటీ వచ్చేసరికి 4.2 నుంచి 4.7. ఈ హార్డ్నెస్ అండ్ గ్రావిటీ చూసుకుని మీరు ఎక్కడైనా సరే gomedhikam పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మేము ఐడెంటిఫై చేయలేకపోతున్నాం మంచిది కావాలంటే మా 6JVRకి నేరుగా వచ్చి కూడా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ నెంబర్లు ఉన్నాయి మా దగ్గర డిస్ప్లేలో. So online number note down చేసుకుని చేసినా కూడా వాళ్ళ ఇంటికి మేము ఆన్లైన్లో మేము పంపించడం కూడా జరుగుతుంది. పంపించేటప్పుడు మేము ఎంత కేరింగ్ తీసుకుంటాం, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మా షోరూంలో రకరకాల స్టోన్స్ని చూపించడమే కాకుండా ఒకవేళ ఆన్లైన్లో ఎక్కడో ఉంటే వాళ్ళు ఏదో ఆర్డర్లో పంపిస్తే వాళ్ళు ఏదో చెత్త సరుకు పంపించాడంటే కాకుండా మేము మా ల్యాబ్లో టెస్ట్ చేసిన టెస్టిఫికేషన్ సర్టిఫికేట్తో పాటు మేము వాళ్ళకి ఆన్లైన్లో పంపడం జరుగుతుంది. పంపేటప్పుడు వాళ్ళకి ఒక మెసేజ్ కూడా ఇస్తున్నాం, ఏమనంటే మీరు దయచేసి మీకు పార్సిల్ రాగానే ఓపెన్ చేయకండి, మా ఆఫీస్ నెంబర్కి వీడియో కాల్ చేయండి, మా ఎదురుగానే దాన్ని కట్ చేయండి. మీరు కట్ చేసి తీసేశాక డ్యామేజ్ అయిపోయిందని చెప్పి అనొద్దు, కింద పడద్దు. ఎందుకంటే ఈ యొక్క గోమేధికంలో యొక్క గొప్పతనం ఏంటంటే హీట్ చేస్తే లాస్ కావడం కాకుండా అది పిప్పర్మెంట్ బిళ్ళలు తెగిపోయినట్టుగా పెల్లులు పెల్లులు ఊడిపోతుంటుంది. ఇప్పుడు మన గోడను కొట్టిన సున్నం కూడా చూడండి, కొద్ది రోజుల తర్వాత హీట్ ఎక్కువైతే, రూమ్ టెంపరేచర్ ఎక్కువైతే పాతకాలం సున్నం కొడితే సున్నం పొర ఊడిపోతుంటుంది. సో ఎస్, అలాగా ఇది పెచ్చులు పెచ్చులు పగిలిపోయే అవకాశం ఉంటుంది.
ఎస్,
సో కాబట్టి మీరు కింద జార్చి కింద పడి పలి సార్ మీరు పంపించింది అందింది పగిలింది అంటే అది కాదు కదా. సో కాబట్టి మీరు కట్ చేసే ముందు మీరు కట్ చేస్తూ వీడియో కాల్ చేస్తూ మా ముందరే సీల్ కట్ చేసి పార్సిల్ని మీరు చెక్ చేసి తీసుకుని వెళ్ళొచ్చు. రిపోర్ట్ మేము ఇచ్చిన రిపోర్ట్ని మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ టెస్ట్ చేసినా ఒక్క పాయింట్ తగ్గినా కూడా మీకు పార్సిల్ ఛార్జీలు, మీరు వేరే చోట టెస్ట్ చేసిన ఛార్జీలు తగ్గించి మీ అమౌంట్ మీకు క్షణాల్లో, అంటే ఎప్పుడు వేస్తాడో ఇదివరకులాగా మనీ ఆర్డర్ చేయడం కాదు కదా, ఫోన్పే ద్వారా సెకండ్స్లో మీ అకౌంట్లోకి అమౌంట్ పడిపోతుంది. అంత గ్యారంటెడ్గా మేము ఇవ్వడం జరుగుతుంది. మంచి క్వాలిటీ gomedhikam పెట్టుకుని అలాంటి మంచి ఫలితాలను మీరు తప్పకుండా పొందవచ్చు.
రకరకాల రత్నాల గురించి మనం మాట్లాడుకున్నాం. సో ఒక్కొక్క రత్నానికి వివిధ రకాలు ఉన్నాయి. మరి గోమేధికంలో ఎటువంటి రకాలు ఉన్నాయి?
గోమేధికాల్లో కూడా దాదాపు అంటే ఒక 4 రకాల గోమేధికాలు మనకి బాగా అందుబాటులో ఉంటుంటాయి. ఒకటి మన ఇండియన్ gomedhikam. ఇండియన్ గోమేధికాల్లో కొంచెం అంటే గట్టి బెల్లము రంగులో ఉంటుంది. బెల్లం ఎలా ఉంటుందో, బెల్లం మనం ఆ బెల్లం పాకం పట్టినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి రంగుతో ఉంటుంది, ముదురు రంగులో ఉంటుంది.
ముదురు రంగు అంటారు.
ముదురు గోధుమ రంగులో డార్క్గా ఉంటుంది అనమాట. అది ఒక రకమైనటువంటి మన ఇండియన్ అంటే జైపూర్, అలీపూర్, అజ్మీర్ ఇలాంటి ఏరియాలో మన దగ్గర గోమేధికాలు కొన్ని దొరుకుతుంటాయి. బట్ అవి ఏంటంటే ఆ రంగులో ఉంటుంటాయి అనమాట. ఇలా కాకుండా ఇది ఆ రంగులో అంటే ఏ బెల్లం రంగులో ఉంటుంది, ముదురు రంగులో ఉంటుంది. కొన్ని గంధము రంగులో ఉంటాయి, కొంచెం లైట్గా అంటే గోధుమ రంగు తేలిపోతున్నట్టుగా లైట్ ఆఫ్ గోధుమ రంగులాగా అలా రంగులో ఉంటుందన్నమాట. అలాంటివి కూడా కొన్ని గోమేధికాలు ఉంటాయి. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. తర్వాత ఇంపోర్టెడ్ క్వాలిటీ అంటే అవి ఎక్కడి నుంచి దొరుకుతాయి అంటే మనకి శ్రీలంక, అందుకే సిలోన్ గోమేధిక అంటుంటారు. ఈ సిలోని గోమేధికలో రెండూ దొరుకుతాయి. కాకపోతే డార్క్గా ఉన్న బెల్లములోంచి ఇప్పుడు మన దగ్గర ఇండియన్ gomedhikam డార్క్ బెల్లంలా ఉంటుంది, ముద్దుగా ఉంటుంది. మన ఇండియన్లో ఈ రకరకాల ఏరియాలో దొరుకుతాయని చెప్పాను కదా, జైపూరు, అజ్మీరు, అలీపూర్ అని. అయితే ఇలా కాకుండా అక్కడ దొరికే దాంట్లో కూడా బెల్లం రంగుది ఉంటుంది శ్రీలంకలో కూడా. చాలామంది సార్ మీరు ఒకసారి పాత వీడియోలో బెల్లం రంగులో ఉంది ఇండియను, ఇదేమో గంధంలో ఉన్నది, మీరు సిలోన్ గోమేధికం అన్నారు కదా. కానీ మేము అంటే నేను నా ఆప్షన్స్లో వాళ్ళు వచ్చి మా షోరూంలోకి వచ్చి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఏమంటారంటే, సార్ మీ దగ్గర కూడా ఒక బెల్లం రంగుది ఇచ్చి సార్ అది మీకు మరి శ్రీలంకదే అన్నారు సార్. అది గురించి నేను మరీ మరీ చెప్తాను, శ్రీలంకలో కూడా బెల్లం రంగుది ఉంటుంది, ఈ గంధం రంగుది ఉంటుంది. అది గంధం రంగుది చాలా కాస్ట్లీగా ఉంటుంది అండ్ బెల్లం రంగు తక్కువ క్వాలిటీలో, అంటే తక్కువ క్వాలిటీ సేమ్, తక్కువ రేట్లో కొంచెం రేట్ తగ్గించి అమ్ముతుంటారు. ఏదైతే ఆఫరింగ్ ఎక్కువ ఉంటుందో దాని రేట్ న్యాచురల్గా పెరుగుతుంది. అలా పెరిగిన బాపత్ అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ బెల్లం రంగుకి అక్కడున్న బెల్లం రంగుకి తేడా ఏంటంటే ఇండియన్ మైన్స్లో దొరికిన బెల్లం రంగులో ఉన్న ఈ gomedhikam కొంచెం ముదురుగా, డార్క్గా, డల్గా ఉంటుంది. అదే శ్రీలంక నుంచి వచ్చిన బెల్లం రంగులో ఉన్న రాయమో షైనీగా మెరిసిపోతూ దగదగ మెరిసిపోతూ ఉంటుంది. అంటే అది ఈ బెల్లం మొద్దులోంచి నెక్స్ట్ స్టేజ్ గంధం కరగబోతున్న స్టేజ్లో మిడిల్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా షైనీగా ఉంటుంది. ఆ టైప్లో అలా రకాలుగా ఉంటుంది. ఇది కాకుండా నలుపు రంగులో ఉన్నటువంటి గోమేధిక ఉంటాయి, అది సౌత్ ఆఫ్రికా నుంచి వస్తుంటాయి. అది మేము మా దాంట్లో పెట్టం కూడా, ఎందుకంటే మనం ఏమని చెప్పుకున్నాం, భూత బాధలు కొంచెం తొలగుతాయంటే మన భూత బాధలు కరిగించే టైప్ ఆఫ్ అవి ఎందుకని చెప్పి మేము ఆ నలుపు రంగులో ఉన్న గోమేధికాలు మాత్రం మేము తెప్పినాం, అంటే కొత్తలో తెప్పించాము. ఎందుకు అవి వద్దులు మనకి వేస్ట్. మనం అంటే నేను జ్యోతిష్కం కూడా చెప్తాం కాబట్టి, అది నేనే కాదు మా అమ్మాయి కూడా బీటెక్ కంప్లీట్ చేసింది, పేరు శివసాయిని. ఆవిడ కూడా మంచి నా దగ్గర 14 years train అయినటువంటి అమ్మాయి. మేము ఆన్లైన్లో కూడా జాతకాలు చెప్తున్నాం. దాదాపు 16 కంట్రీస్ వాళ్ళు మాతో కాంటాక్ట్లో ఉంటారు. అయితే వాళ్ళతో ఆన్లైన్ అంటే నైట్ టైం కాబట్టి, నైట్ టైం అంటే daily night to early morning 2:30 3 వరకు కూడా మేము ఆన్లైన్ సర్వీస్ కూడా ఫారినర్స్కి చేస్తుంటాం. ఆవిడే చెప్తూ ఉంటుంది జాతకం ఆన్లైన్లో. అండ్ ఇక్కడ లోకల్గా VVIPలకి అందరికీ కొంత ప్రత్యేకమైన టైం కేర్, ఎందుకంటే నేను ఎప్పుడు మాస్ జనంని ఎక్కువ కోరుకుంటాను. అంటే డైలీ 200 మెంబర్స్ అలా రష్ అప్ ఉంటుంది. ఎవరైనా VIPలు లైన్లో కూర్చోలేము అనుకునే వాళ్ళు ఉంటే ఆవిడని అప్రోచ్ అయ్యి చెప్పించుకుంటూ ఉంటుంటారు. సో అయితే అదే ఆవిడ కూడా అందుబాటులో మీకు దీని గురించి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుంది.
ఓకే.
ఆన్లైన్లో కూడా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఆ శివసాయిని అనే ఆవిడకి ఫోన్ చేసి మీరు కనుక్కుంటే ఆవిడ కూడా మీకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఏ దేశం గోమేధికానికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది?
అయితే ఇప్పుడు దీంట్లో కూడా అంటే ఇది యాక్చువల్గా శ్రీలంక, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, కాశ్మీర్, హిమాలయ ప్రాంతాల్లో అండ్ అజ్మీర్, జైపూర్ ఇవన్నీ ఉంటుంటాయని చెప్పాను. అంటే మన దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ లోయ ప్రాంతాల్లో కానీ అజ్మీరు, తర్వాత జైపూర్, అలీపూర్ ఇట్లా ప్రాంతాలు దొరుకుతాయని చెప్పాను. అయితే ఎక్కువగా ఆస్ట్రేలియా అండ్ శ్రీలంకలో బాగా దొరుకుతాయి. అందులో బాగా వాల్యుబుల్ స్టోన్ మాత్రం శ్రీలంక. శ్రీలంకకి మేము అంటే మా వాళ్ళు ఎవ్రీ ఇయర్ అక్కడి నుంచి డైరెక్ట్ మైనింగ్ వాళ్ళతో కాంటాక్ట్స్ మాట్లాడడం చేయడం జరుగుతుంటుంది, తెప్పించడం జరుగుతుంటుంది. డైరెక్ట్ శ్రీలంకన్ టు పర్సన్కే వచ్చేటట్టుగా ఏర్పాటు కూడా అంత బాగా మా దగ్గర సప్లైస్ ఉంటాయి. సో శ్రీలంక అంత కాస్ట్లీయెస్ట్ గోమేధికాలు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఒకసారి చూపిస్తారా వాటిని?
చూపిస్తానండి, చూపిస్తాను. ఇది gomedhikam అంటుంటారు. అయితే ఇప్పుడు నేను మీకు ఇప్పుడు ఈ మీడియా ముకుతగా చూపించేటువంటివి ఇదిగోండి. మీకు ఇండియన్ మైన్ ఇలా మొద్దుగా ఉంటుందండి. ఇండియన్ మైన్ అజ్మీర్ అలీపూర్స్లో ఉండేటువంటిది ఇది. తర్వాత ఇది శ్రీలంకలో గంధము రంగులో ఉంటుందని చెప్పాను సరే, ఇది మెరిసిపోతూ ఉంటుంది. ఇది చాలా కాస్ట్, అంటే కలర్కి వాల్యూ ఇచ్చి తీసుకుంటూ ఉంటారు. కానీ ఇది పెట్టుకుంటే మీకు జాతకరీత్యా ఎంత పవరో, నేను ఇందాక చూపించినటువంటి అంటే ఇది పెట్టుకున్న ఇండియన్ మైన్ పెట్టుకున్న అంతే పవర్. కాకపోతే కొంతమంది లోకల్ బట్టలు వేసుకున్నావా, ఇంపోర్టెడ్ వేసుకున్నావా, బ్రాండెడ్ వేసుకున్నావా అన్నట్టుగా శ్రీలంకది కావాలని కోరుకుంటారు కాబట్టి వాళ్ళకి అవి శ్రీలంక. ఈ శ్రీలంకలో ఈ గోధుమ రంగులో కూడా శ్రీలంక మైన్స్లో ఇంకో డిఫరెంట్ వెరైటీ అంటే నెక్స్ట్ ఇదనమాట.
ఓకే,
సో ఇక్కడ చూడండి, మీకు రెండు క్లియర్ కట్గా చూపిస్తాను. ఇది ఇండియన్ మైన్, కొంచెం ముద్దు బెల్లం రంగు, ఇది శ్రీలంకన్ మైన్. చిన్న తేడా కనిపిస్తుంది, లైట్.
ఎస్, ఇది కొంచెం డార్క్ కలర్ ఉంది, ఇది కొంచెం లైట్ కలర్ ఉంది.
ఇది డార్క్గా ఉంటుంది, ఇది వచ్చేసరికి లైట్గా ఉంటుంది. కానీ ఇది కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు, సార్ బెల్లం రంగు అన్నారు కదా, మరి ఇది ఇచ్చి మీరు సిలోంది అంటున్నారంటే ఇది సిలోందే కన్ఫామ్. మీరు ఏ ల్యాబ్లో టెస్ట్ చేసినా ఇది సిలోని gomedhikam అని చెప్తారు. కాకపోతే దీనికంటే ఇంకా లైటిష్ అనేటువంటిది మాత్రం ఇది జరుగుతుందండి. ఇవి చాలా అంటే లైట్గా ఉంటాయి, చాలా కాస్ట్లీయెస్ట్గా కూడా ఉండడం జరుగుతుంది.
బట్ ఈ రెండు రకాల్లో ఏది ధరించినా ఫలితం మాత్రం ఒకటే.
ఫలితం ఒకటే, కాకపోతే కంట్రీ మోజు క్వాలిఫికేషన్ అంటే షైనింగ్ బట్టి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
అయితే దీంట్లో ఈ గోమేధికాల్లో అమ్మ హీటెడ్ ట్రీటెడ్ అనేటువంటివి ఉండవు జనరల్గా. gomedhikam gomedhikam ఇస్తారు. ఎందుకంటే ఇది చాలా అంటే మిగతా రత్నాలతో పోలిస్తే ముత్యము అంటే నవరత్నాల్లో ముత్యము గోమేధికము ఇవి రెండే కొంచెం చీపెస్ట్ రత్నాలు. కాబట్టి ఈ ముత్యములోనన్నా ఇంకా అంటే కోట్లాది మంది వాడతారు ఫ్యాషనబుల్గా, అంటే నెత్తి మీద కొప్పులు బ్యాంగిల్స్ ఇలా వాడతారు కాబట్టి డూప్లికేట్ చైనా మేడ్ ముత్యాలు చూపిస్తారు. కానీ ఇవి అట్లా వాడరు కదా, కాబట్టి జాతకం రీత్యా వాడతారు, చీప్లో ఉంటాయి కాబట్టి మనకి దీంట్లో ఎక్కువ డూప్లికేట్లు ఉండవు, అంటే హీటెడ్ ట్రీటెడ్ అనేది ఏమి ఉండదు. గోమేధికాలు డైరెక్ట్ గోమేధికాలు గోమేధికాలే. కాకపోతే ఇండియన్ గోమేధికాలు ముద్దుగా ఉన్నవి ఎక్కువగా చలామణి అవుతాయి, తక్కువ ధరలో ఇచ్చేస్తారు. ఎందుకంటే మన దగ్గర లోకల్గా ఉన్నాయి కాబట్టి. శ్రీలంక నుంచి తెప్పించిన, ఆస్ట్రేలియా నుంచి తెప్పించిన మాత్రం కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి. అందులో highest rate and highest quality number 1 మాత్రం శ్రీలంక gomedhikam.
Okay, thank you so much sir.
Welcome.
Gomedhikam అంటే ఏంటి, గోమేధికం ఎవరు ధరించాలి, ఎవరు ధరించకూడదు అండ్ బెనిఫిట్స్ ఏంటి చాలా క్లియర్గా చెప్పారు వ్యూయర్స్కి. Thank you so much.
Welcome.
So చూసారు కదా వ్యూయర్స్, గోమేధికం ఎవరు ధరించాలి, ఎవరు ధరించకూడదు, ధరించడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి చాలా క్లియర్గా చెప్పారు కదా సార్. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి కాల్ చేయండి, ఫర్దర్ మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ మీరు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వారైతే మీరు ఎల్బీ నగర్లోని కాకతీయ కాలనీ 7B కాలనీలో 6JVR వారి జమలాపురం వారి రత్నాంజలి షోరూమ్ ఉంది. ఇది షోరూమ్ మాత్రమే కాదు, మ్యూజియం కూడా. సో మీరు ఇప్పుడైతే చూసారు కదా గోమేధికంలోని కలర్స్ అలానే షేడ్స్ అండ్ షేప్స్ అవన్నీ కూడా క్లియర్గా చూసి పరిశీలించి మీరు తీసుకోవచ్చు. అండ్ ఒకవేళ ఇక్కడికి ఎవరైనా రాలేకపోయినట్లయితే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. కింద స్క్రోల్ అయ్యే ఆన్లైన్ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీ జాతకరీత్యా సజెస్ట్ చేసి మీకు మీ ఇంటికే పంపించడం జరుగుతుంది.